కదరా దిక్కుమాలిన ఎదవా. ఇక్కడికి వచ్చి మేము అన్నం పెడితే, మేము జెండా ఇస్తే, మా ఫ్యాన్ గుర్తిస్తే నువ్వు ఎమ్మెల్యే అయిన వెదవి. నువ్వు జగన్ గారి గురించి మాట్లాడతావా? నీకు ఒకటే చెప్తా ఉన్నా, నువ్వేదో వాగావు కదా మహానాడులో, దమ్ముంటేరా. ఏదో నా కొడుకుని జైలుకు పంపించారు, నన్ను జైలుకు రెడీగా ఉన్నాం. నీలాంటి పనికి మాలిన వాళ్ళని, చంద్రబాబు నాయుడు లాంటి తుగ్లక్ వాళ్ళని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం. దేనికైనా రెడీ, దేనికైనా రెడీ. ఎన్నికలు ఎప్పుడు జరిగినా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తిరిగేది ఫ్యాన్ గుర్తే. నా సవాల్ని స్వీకరించమని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెపరెపలు ఎగరేయటానికి కారకులైనటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి, కూటమి నాయకులకి మూడు జెండాలు కలిస్తేనే ఈరోజు మనకి ఇక్కడ ఈ మైలవరం నియోజకవర్గంలో వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. చరిత్రలో జూన్ 4వ తారీఖు అనేది ఒక గొప్ప రోజు. ఎందుకంటే మనం దీపావళి చూస్తే ఒక రాక్షసుడికి వ్యతిరేకంగా జరిగిన రోజు ఆ రోజు కాబట్టి దానికి అన్ని పండగ చేసుకుంటాం. అదే రకంగా జూన్ 4వ తారీఖు కూడా దరిద్రం వదిలిన రోజు, మంచి జరిగిన రోజు, కూటమి అధికారంలోకి వచ్చిన రోజు. తన పదవే శాశ్వతం అనుకొని కన్ను మిన్ను కనపడకుండా చేసిన అరాచకాలకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పే జూన్ 4వ తారీఖు. చెప్పు తీసుకొని జనం సమాధానం చెప్పినా సిగ్గు సెరవ లేకుండా ఈరోజు అందరికీ జీవితాల్లో రకరకాల రోజులు వస్తాయి. పెళ్లి రోజు, పుట్టినరోజు, లేకపోతే పార్టీ. కానీ ఏమి జరిగిందని చెప్పి ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పిలిపించారంటే వాళ్ళ మానసిక స్థితి అది. పోయి బెంగళూరులో పండుకోవటం, రావటం ఒక 2 రోజుల పాటు, ఇక్కడికి వచ్చి వాళ్ళ నాయకులు కూర్చోబెట్టడం, రెచ్చగొట్టడం, వదిలిపెట్టడం. ఆ తర్వాత ఈరోజు కూడా మన నియోజకవర్గంలో కూడా చూసాం. దాన్ని మాట్లాడిన దాని మీద మన శ్రీని చుట్టకుదురు శ్రీని దగ్గర నుంచి మన చిట్టిబాబు గారి దగ్గర నుంచి అందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నానబ్బా, మీరు ఎక్కువ ఆవేశపడకండి. ఎవరేంటి అన్నది మైలవరం నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు.
జీవన్మృతుల గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన పనిలే. మనం ప్రతి బజార్లో ప్రతి వీధిలో మనకి రోజు కుక్కలన్నీ ఎదురవుతానే ఉంటాయి, అవి పక్కన వచ్చి మొరుగుతానే ఉంటాయి, కరవబోతాయి అరవబోతాయి, ఏదో చేస్తూ ఉంటాయి. మనం అరిగిన కుక్కకి, అరిసిన కుక్కకి, మురిగిన కుక్కకి ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిన పనిలా. ఆ సమాధానం ప్రజలు చెప్పారు, ప్రజలు చెప్పే సమాధానం అది ఎప్పటికీ శాశ్వతం. కాబట్టి ఈ మురిగే కుక్కలు, ఈ అరిసే కుక్కలు అవన్నీ మనకి పెద్ద లెక్కలే కావు. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో ఒకళ్ళు. ఈ భారతదేశ జరుగుతున్న అభివృద్ధిలో ఒక భాగస్వామి. భారతదేశాన్ని మలుపు తిప్పిన సంఘటనలో ఆయన ఒక సూత్రధారి, ఆయన ఒక కీలక పాత్రధారి. ఎందరో మహానుభావులు వాళ్ళ వాళ్ళ హయాంలో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకెళ్లారు. మనం ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ అనొద్దు, వాళ్ళకున్న అవకాశాల మేరకు వాళ్ళు కొన్ని ప్రారంభించారు. కానీ ఒక వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి పదవి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల 151 సీట్లు ఇస్తే ఏం చేశాడో మీరు అందరూ చూశారుగా. మన పక్కనే మనం లెగ్స్ చూస్తే లైట్లు కనపడాయి. రోజుకి 50,000 మంది పనిచేసేవాళ్ళు ఏటికి అవతల ఒడ్డున ఈ ఫెర్రీలో నుంచి అవతల పక్కకి శంకుస్థాపన చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి పనులు మొదలెట్టించారు. అధికారంలోకి ఒక్క అవకాశం ఇవ్వమని వచ్చి వ్యక్తి ఏం చేశాడు? మనం మన కళ్ళెదుట చూసాం. ఈ నియోజకవర్గ ప్రజలకి జీవనోపాధి కోల్పోయే పరిస్థితి, ఇసుక మీద ఆధారపడిన వాళ్ళని నష్టపరిచారు. ఏ ఒక్క పని సక్రమంగా జరగల. కేవలం పేదలకి బిస్కెట్లు ఇచ్చినట్టు కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే నేను అధికారంలో ఉంటే చాలు. కానీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కుటుంబాలు నిలబడాలని ఆ వ్యక్తి కోరుకోవాలా. ఎవ్వరు ఎంత నిరుపేద కుటుంబంలో కూడా బామ్మైనా మామ్మైనా వాళ్ళ మనవడికి ఉద్యోగం కావాలని కోరుకుంది తప్పితే ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఆ కుటుంబం శాశ్వతంగా జీవనం సాగించాలని కోరుకోవాలా. కాబట్టే ఇస్తామంటే తొలి విడత ఇవ్వటం జరిగింది. అలాగే రేపు స్కూళ్ళు ప్రారంభం అవటానికి ముందు తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 చొప్పున అందరికీ వేస్తామని చెప్పిన తర్వాత వీళ్ళు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని సరి చేసుకుంటా ఏ పని చేయాలన్నా కాంట్రాక్టర్ ముందుకు రాని స్థితి నుంచి వాళ్ళందరికీ చెల్లింపులు చేసి ఉద్యోగస్తులకు ఒక్కరోజు కూడా సరైన సమయంలో ఆ నెల మొదట్లో జీతం రాని పరిస్థితి నుంచి 1వ తారీఖున క్రమబద్ధంగా జీతాలు ఇచ్చి అన్ని ఆర్థిక అస్తవ్యవస్థల్ని సరిదిద్దుకుంటా వస్తూ ఉంటే చూడలేక విద్రోహ దినమని, వెన్నుపోటు దినమని రకరకాల పేర్లు పెట్టి ఏదో బతుకుదామని, చలామణి అవుదామని చెప్పి ఈరోజు చేస్తా ఉన్న ఎన్ని ప్రజలు గమనిస్తారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కూటమి నాయకులతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దిగజారిపోయిన స్థాయి నుంచి మళ్ళీ ఖచ్చితంగా అభివృద్ధి పరంగా భారతదేశంలో ప్రముఖ స్థానానికి చేరుకోవటం తథ్యం అని చెప్తూ, మధ్యలో అప్పుడప్పుడు బెంగళూరు నుంచి వచ్చి ప్రేలాపనలు మాట్లాడి వెళ్ళేవాళ్ళు, సంవత్సరానికి ఒకసారి ఇళ్లల్లోంచి బయటకు వచ్చేవాళ్ళు, వీటన్నిటి గురించి మనం పెద్ద పట్టించుకోవద్దు. మనం ప్రభుత్వానికి, ప్రజలకి ఇక్కడ అనుసంధానం, మనం అందరం నిరంతరం ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజల కోసమే పాటుపడదాం. వాళ్ళు ఇచ్చిన గౌరవాన్ని, వాళ్ళు ఇచ్చిన మర్యాదని, వాళ్ళు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళ కోసమే ఉపయోగిద్దామని చెప్పి గతంలో ఏ రకంగా అయితే దుర్వినియోగం చేశారో ఇక్కడున్న ప్రజలందరూ చూశారు. డొక్కు కార్ల స్థానంలో పెద్ద కొత్త కార్ల ర్యాలీలు పెట్టుకొని నడిచే దగ్గర నుంచి, కూలిపోయే ఇళ్ల నుంచి రాజభవనాలకు మారటం ప్రజలందరూ కళ్ళతో చూశారు. నిక్కర్లు వేసుకున్న వాళ్ళని ఈరోజు సూట్లు వేసుకొని కూడా చూశారు. కాబట్టి వాళ్ళు మాట్లాడే ఏ మాటకి విలువ లేదు. వాళ్ళకి ఆ దిగజారిన వ్యక్తులతో వాళ్ళ నోట్లో నోరు పెడితే పోయేది మన గౌరవం, మన మర్యాదే. నీతి లేని, జాతి లేని, విలువ లేని, సంస్కారం లేని వీధి కుక్కలతో మీరెవ్వరూ పంచాయతీ పెట్టుకోవద్దు. కాలమే నిర్ణయిస్తుంది. అందరి గురించి ఈ మైలవరం నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి తెలుసు. కాబట్టి ఇంతటి ఘనమైన విజయాన్ని అందించిన ఈ ప్రాంత ప్రజానీకానికి, ఈ ప్రాంతానికి కూటమి నాయకులు మేము చెప్పేది ఒకటే, తప్పకుండా నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తాం, పనిచేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందించిన ఆ విజయాన్ని వినమ్రతతో, గౌరవంతో స్వీకరించి సంవత్సర కాలం నిరంతరం పనిచేస్తూనే ఉన్నాం. రాబోయే 4 సంవత్సరాల కాలం కూడా అన్ని హామీలు అమలు చేసి అభివృద్ధి పరంగా ముందు పెట్టి, మొన్న బుడమేరు వరదలు వస్తే పోయిన ఆగస్టు సెప్టెంబర్లో ఎవ్వడో కనపడలా. 15 రోజుల పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నిద్రపోకుండా ప్రజలకు సేవలు అందించాం. ఎందుకంటే ప్రజలు మనకు గౌరవం ఇచ్చారు, మర్యాద ఇచ్చారు. కాబట్టి చేతనైనంత కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవలు అందించాం. ప్రజల కష్టంలో ఉంటే ఒక్కరోజు ఒక్కసారి వచ్చి సాయం చేయని వ్యక్తులు ఈరోజు పేలాపలు పేలుతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు ప్రతి విషయాన్ని బేరీ చేసుకుంటారు. ప్రజలు అమాయకులు కాదు, ప్రజలకు తెలియంది కాదు. కాబట్టి దయచేసి మనం ప్రజలిచ్చిన ఈ విలువైనటువంటి విజయాన్ని గౌరవంగా స్వీకరించి ముందుకు సాగుదామని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.